K R five వార్తలకి స్వాగతం. బరిలో ఒకే ఒక్కడు. కామారెడ్డి జిల్లా ఎల్- ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన కుడుముల సత్యనారాయణపై మెజారిటీ సభ్యులు పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో నూతన చైర్మన్ ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు నిర్ణయించారు. అధికార యంత్రాంగం ఎల్లారెడ్డి బల్దియా చైర్మన్ ఎన్నికలకు ఇదివరకే నోటిఫికేషన్ ఇవ్వడంతో నాలుగు నెలలలో పదవీ కాలం కోసం ఎన్నికలు జరిగాయి. ప్రస్తుతం మెజారిటీ సభ్యులు అధికార కాంగ్రెస్ పార్టీకి చెందినవారే ఉండడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. మున్సిపల్ పీఠంపై కన్నేసిన పదో వార్డు కౌన్సిలర్ పద్మశ్రీకాంత్ ఒక్కడే పోటీలో ఉన్నారు. కొన్ని రోజుల క్రితమే క్యాంప్ రాజకీయాలు కూడా జరిగాయి. ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావ తర్వాత ఎల్లారెడ్డి నూతన మున్సిపాలిటీగా ఏర్పడిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికలు బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఉన్న సత్యనారాయణ కాంగ్రెస్లో చేరారు. కానీ మెజారిటీ సభ్యులు బీఆర్ఎస్ వారు కావడంతో అవిశ్వాసం ప్రకటించి ఓటింగ్ ద్వారా కుడుముల సత్యనారాయణను పదవి నుండి తప్పించారు. బల్దియా గద్దెనెక్కడం ఖాయమైంది. ప్రస్తుతానికి పద్మా శ్రీకాంత్ ఒకరే ఎల్లారెడ్డి బల్దియా పీఠానికి ఆశిస్తూ ఉండడం, పోటీ లేకపోవడంతో ఆయనే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఎన్నికలు నిర్వహించిన ఆధ్వర్యంలో చట్టం ప్రకారం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎన్నికలు నిర్వహించి ప్రమాణ స్వీకారం చేయించారు.
వారు తొమ్మిది మంది సభ్యులు హాజరు కాబడిండ్రు. ఒకరు బలపరిచిండ్రు, ఒకరేమో ప్రతిపాదించిండ్రు. ఇంకా వారికి వ్యతిరేకంగా ఎవరు కూడా వ్యాఖ్యలు చేయలేదు కాబట్టి వారిని ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిందని ప్రకటించబడుతుంది.
మా కౌన్సిలర్లు, మా మదనన్న కాంగ్రెస్ సపోర్ట్ తోటి నేను ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడిన. ఎల్లారెడ్డి అభివృద్ధికి అన్న సహకారంతో ఎల్లారెడ్డి అభివృద్ధిని ఇంకా మా కౌన్సిలర్లతో కలిసి చాలా అభివృద్ధి చేస్తానని కోరుతున్నాను.
ఎలక్షన్లో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మూడో తారీఖు నాడు చైర్మన్ ఎన్నిక గురించి మరి గౌరవనీయులు ఆర్డీఓ గారు, వారితో పాటు మున్సిపల్ కమిషనర్ గారు, మరి వారి సభ్యులు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్సు, మరి మా పార్టీ మండలాధ్యక్షులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మరి కార్యవర్గంతో పాటు ఈరోజు ప్రత్యేకంగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం చెప్తూ, మరి మొట్టమొదటిగా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మున్సిపాలిటీ రెండు వేల పదకొండులో గ్రామ పంచాయతీ నుంచి ఆ రోజు ఆ ప్రభుత్వంలో మున్సిపల్గా ఆవిర్భవించింది.
మరి మున్సిపాలిటీగా ఆవిర్భవించినప్పుడు ఈ ప్రాంతాన్ని, ఎల్లారెడ్డి ప్రాంతాన్ని మున్సిపల్గా డెవలప్మెంట్ యాక్టివిటీలో తీసుకుపోవాలని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పదిహేడు అయింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారులు మరి ఈ మున్సిపాలిటీని శాఖ నిర్వహించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు టీఆర్ఎస్ చైర్మన్గా ఎన్నుకోవడం, మరి మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి వన్ సైడ్ యునానిమస్గా ఎనిమిది మంది కౌన్సిలర్సు, మరి ఈ మున్సిపల్లో పన్నెండు వార్డులు పన్నెండు కౌన్సిలర్స్, మరి పన్నెండు కౌన్సిలర్స్లో ఈరోజు ఎనిమిది కౌన్సిలర్సు, ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎమ్మెల్యేగా మరి నేను కూడా మరి గౌరవనీయుల ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో సజావుగా ఈ ఎలక్షన్స్ నిర్వహించబడింది. మరి కలెక్టర్ ఆదేశాల మేరకు ఎక్స్ అఫీషియో కూడా తొమ్మిది నెంబర్తో మరి డిక్లరేషన్ ఈరోజు పద్మా శ్రీకాంత్ను కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ గారు ఈరోజు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. మరి పద్మా శ్రీకాంత్ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి కాంగ్రెస్ పార్టీ జెండాను ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఎగరవేయడం జరిగింది. మరి దానికి కౌన్సిలర్స్ అందరికీ కూడా వారు కూడా నేను అభినందిస్తూ, వారితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యవర్గాన్ని, కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని, నాయకులను కూడా ఈరోజు మరి మొట్టమొదటిగా కాంగ్రెస్ జెండా చరిత్రలో ఎల్లారెడ్డి నియోజకవర్గ చరిత్రలో ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో మొట్టమొదటిగా జెండా ఎగరేసినందుకు దీనికి పాటుపడిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటి నుంచి కూడా మున్సిపల్ అభివృద్ధి కూడా పాటుపడాలి. ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని, ఒకప్పుడు గ్రామ పంచాయతీ ఉన్న ప్రాంతం మున్సిపల్గా వచ్చింది. మరి దానిలో భాగంగానే మరి మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్గా పద్మా శ్రీకాంత్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి పద్మా శ్రీకాంత్ గారు వారి కార్యవర్గంతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రతినిధిగా నేను, నాతో పాటు గవర్నమెంట్ ప్రతినిధిగా మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఆర్డీఓ గారు కూడా తప్పకుండా వారికి సహకరించి, వారి కార్యవర్గాన్ని కూడా మేము తప్పకుండా సహకరించి ఈ ప్రాంత ఈ మున్సిపల్ను అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మేము పద్మా శ్రీకాంత్ గారిని కోరుతా ఉన్నాము. ఈ ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి పిసిసి ప్రెసిడెంట్ గారు ప్రత్యేకంగా ఈ కార్యవర్గ సభ్యుల కౌన్సిలర్స్ అందరికీ కూడా బీఫామ్లు ఇచ్చి మరి ఆర్డీఓ గారికి దాని ద్వారా సబ్మిట్ చేసి ఎన్నిక ప్రజాస్వామ్య బద్ధంలో ఒక డెమోక్రటిక్గా ఈరోజు నిర్వహించబడినందుకు నేను సంతోషిస్తా ఉన్నాను. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ మరి తప్పకుండా ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినందుకు మరి వీళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ దానిలో భాగం.